Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లపై కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమైపోయింది. అలాగే కొత్త పెన్షన్ల మంజూరు డిసెంబర్ ఒకటి నుంచి పంపిణీ ప్రారంభం అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి సంబంధించి ఈరోజు పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమైపోయింది. సో మనకు ఉదయం ఏడు గంటల నుంచే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ అయితే లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్ళి పంపిణీ చేయడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాలలో వర్షాల కారణంగా వారికి ఇంకా పంపిణీ అనేది ప్రారంభం కాలేదు. ఒకవేళ డిసెంబర్ ఒకటి అంటే ఈరోజు మీరు పెన్షన్లు అనేది తీసుకోలేకపోతే కనుక రేపు కూడా పెన్షన్ల పంపిణీ అనేది చేయబడుతుంది. కాబట్టి రేపు కూడా మీరు పెన్షన్లు తీసుకోవచ్చు. ఒకవేళ మీరు రేపు కూడా అందుబాటులో లేకపోతే కనుక మీరు జనవరి ఒకటో తారీఖున డిసెంబర్ ఒకటి పెన్షను, అలాగే జనవరి ఒకటో తారీఖు పెన్షను, ఈ యొక్క రెండు నెలల పెన్షన్ అనేది మీరు జనవరి ఒకటో తారీఖున తీసుకోవడానికి ఏపీ ప్రభుత్వం వారు మనకు అవకాశం ఇచ్చారు. సో ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ నెల తీసుకోకపోతే ఇంకా నెక్స్ట్ మంత్ డబ్బులు రావు అనే దానికి లేదు. సో మనం ఈ నెల తీసుకోకపోయినా నెక్స్ట్ మంత్ మనకి యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ వచ్చింది అన్నాను కదా. ఒకసారి వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుకు సంబంధించిన కీలక నిర్ణయం తీసుకుంది. పెండింగ్లో ఉన్న లబ్ధిదారుల కోసం కొత్త పెన్షన్ల పంపిణీ డిసెంబర్ ఒకటి నుండి ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏలూరు జిల్లా గోపాలపురం గ్రామంలో ప్రారంభిస్తారు. ఈ నెలలో మొత్తం రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు ఒకటి కోట్ల రూపాయలను కొత్త పెన్షన్ల కోసం విడుదల చేయబడ్డాయి. సచివాలయ సిబ్బంది కూడా సరైన మార్గదర్శకాలు జారీ చేయబడ్డాయి. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించే విధంగా కొనసాగుతున్న ఈ పథకం కింద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా ఎనిమిది వేల నూట తొంభై కొత్త లబ్ధిదారులకు పెన్షన్లు మంజూరు చేయబడ్డాయి. ఇందుకోసం అదనంగా మూడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేయబడతాయి. నవంబర్ నెలలో రాష్ట్రంలో అరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది లబ్ధిదారులకు మొత్తం రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు ఒకటి కోట్ల రూపాయలు పంపిణీ చేశారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల రెండు వందల ఎనభై కోట్ల లబ్ధిదారులకు అందజేయబడ్డాయి. సో మనం డిసెంబర్ ఒకటి నుంచి ముఖ్యమంత్రి స్థానిక సచివాలయ పరిధిలోని లబ్ధిదారుల పెన్షన్ను పంపిణీ కార్యక్రమంలో పాల్గొని నేరుగా కేటాయింపును నిర్వహిస్తారు. రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కూడా ఇంటి వద్దనే పెన్షన్లు అందజేస్తారు. సచివాలయాలు క్షేత్రస్థాయి నుంచి సమాచారాన్ని సేకరిస్తూ అనర్హులను గుర్తించి ప్రభుత్వానికి నివేదిక అందిస్తాయి. గతంలో దివ్యాంగుల కేటగిరీలో బోగస్ సదరాలు గుర్తించబడ్డాయి. కూటమి ప్రభుత్వం ఇప్పుడు కొత్త దరఖాస్తులను పరిశీలించి అర్హులను గుర్తించుకొని పెన్షన్లు మంజూరుకు కొనసాగిస్తుంది. సో చూశారు కదా, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమైపోయింది. సో ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఇంటి వద్దకే వెళ్ళి గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు పంపిణీ చేయడం జరుగుతుంది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే ఈ డిసెంబర్ ఒకటో తారీఖున కొత్త పెన్షన్లు కూడా స్టార్ట్ అయ్యాయండి. అవే మనకు స్పౌజ్ పెన్షన్లు ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో ఆ పెండింగ్ అమౌంట్లు కూడా విడుదల చేస్తున్నాము అని, పెండింగ్ దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నిటికీ డబ్బులు పంపిణీ చేస్తున్నామని చెప్పడం జరిగింది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఎనిమిది వేల నూట తొంభై కొత్త లబ్ధిదారులకు ఈరోజు పెన్షన్లు అనేది మంజూరు చేయబడ్డాయి. ఈరోజు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్థానిక సచివాలయ పరిధిలోని లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని నేరుగా కేటాయింపులైతే నిర్వహించడం జరుగుతుంది. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది కూడా ఇంటి వద్దనే పెన్షన్లు అయితే లబ్ధిదారులకు అందజేస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే దివ్యాంగులు నోటీసులు ఇచ్చారో, వీళ్ళు అనర్హులు అని నోటీసులు తీసుకున్నారో వారికి సంబంధించి అప్పీల్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నోటీసులు రాని వాళ్ళకి కూడా ఈ పెన్షన్ అనేది నెలలో పంపిణీ చేయబడుతుంది. సో ఎవరైతే నోటీసు ఇచ్చినా కూడా వెరిఫికేషన్కి వెళ్ళలేదో వారి పెన్షన్లు తొలగించబడతాయని ప్రభుత్వం చెప్పారు. సో మీకు కొ ఎవరైతే మళ్ళీ నోటీస్ తీసుకొని రీఅసెస్మెంట్కి వెళ్ళారో వారికి కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చేంత వరకు కూడా ఈ యొక్క కొత్త పెన్షన్ల పంపిణీ అనేది కంటిన్యూ చేస్తారు. సో వీళ్ళకి ఎప్పుడైతే పర్సంటేజ్ ఇస్తారో దాన్ని బట్టి పెన్షన్ అనేది పంపిణీ చేయాలా రద్దు చేయాలా అని ఏపీ ప్రభుత్వం వారు ఆలోచిస్తారు. నలభై శాతం కన్నా తక్కువ కనుక ఉన్నట్లయితే కనుక వాళ్ళకి డిసబిలిటీ నుంచి తొలగించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.